మత్తులో తూగుతున్న అందాల రాష్ట్రం కేరళ. పంజాబ్ను దాటి దేశంలో అగ్రస్థానానికి మన కేరళ చేరిందన్నమాట. విపరీతంగా డ్రగ్స్ వాడకం కేరళలో పెరుగుతుందన్నమాట. స్కూల్ పిల్లల్లోనూ ఈ వ్యసనం బాగా పెరుగుతుంది. గత నాలుగేళ్ళు అంటే రెండు వేల ఇరవై నుంచి లెక్క చూస్తే నాలుగేళ్ళలోనే తొమ్మిది వే తొంభై మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది అరెస్టులు జరిగాయి కేరళలో. కేరళలో రెండు వేల ఇరవై మూడులో ఏకంగా ముప్పై వేల ఆరు వందల తొంభై ఏడు కేసులు నమోదయ్యాయి అనమాట, డ్రగ్ కేసులు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులోని ఇరవై నాలుగు వేల ఐదు వందల పదిహేడు కేసులు నమోదయ్యాయి. గత నాలుగేళ్లలోనే ఎనభై ఏడు వేల నూట ఒకటి కేసులు నమోదయ్యాయి. వీటిలో తొంభై మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. అంతకుముందు నాలుగేళ్లలో ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కేసులే, అందులోనే నలభై ఒక వేల మూడు వందల డెబ్బై మందిని అరెస్ట్ చేశారన్నమాట. అంటే ఇది అసెంబ్లీలోని సీఎం విజయన్ చెప్పిన లెక్కలు అనమాట. జనవరిలో రెండు వేల డ్రగ్స్ కేసులు అనమాట. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే రెండు వేల డ్రగ్స్ కేసులు నమోదయ్యాయట. ఇప్పుడు డార్క్ వెబ్, క్రిప్టో కరెన్సీలో లావాదేవీలు చేస్తారన్నమాట వీళ్ళంతా. డ్రగ్స్ ముఠాలు పోలీసులు చిక్కకుండా అత్యాధునిక సాంకేతికత వాడుతున్నాయన్నమాట. Dark web, crypto currency, WhatsApp WhatsApp గ్రూపుల్లో లావాదేవీలు నిర్వహిస్తున్నమాట. కేరళ డ్రగ్స్ సరఫరా చేసే హాట్స్పాట్లు ఏకంగా ఒక వెయ్యి మూడు వందల పైగా ఉన్నాయన్నమాట. హాట్స్పాట్లు అంటే పదమూడు వందల ప్రాంతాలలో డ్రగ్స్ సప్లై జరుగుతుంది కేరళలో. కోకైను, అషీము, బ్రౌన్ షుగరు, హెరాయిన్ వాడకం ఎక్కువగా ఉందన్నమాట. మిథైలిక్ డయాక్సీ మెథాఫెనమైను వీటన్ని మించిపోయిందన్నమాట. దీని వాడకం ఏడాదిలో ఏకంగా అరవై ఐదు శాతం పెరిగిందన్నమాట. ఎండిఎంఏ మెథమేరియన్ డ్రగ్ బెంగళూరులోని చెన్నై నుంచి కేరళకు వస్తున్నట్టు సమాచారం అన్నమాట. తొమ్మిది వందల ఐదు వందల తొంభై కిలోమీటర్ సముద్ర తీరం కూడా డ్రగ్స్ సరఫరాకు రాజమార్గంగా అనమాట. జర్మనీ, ఫ్రాన్స్, థాయిలాండ్ దేశాల నుంచి డార్క్ వెబ్ ద్వారా క్రిప్టో కరెన్సీని విక్రయించి బదులుగా కొరియర్ల ద్వారా డ్రగ్స్ తెప్పిస్తున్నారు అనమాట. ఈ విధంగా జర్మనీ, ఫ్రాన్స్, థాయిలాండ్ నుంచి కూడా కేరళకి వస్తున్నమాట డ్రగ్స్. తొమ్మిది వందల ఐదు వందల తొంభై కిలోమీటర్ సముద్ర తీరం ఉంది కాబట్టి ఏదో ప్రాంతంలో వచ్చేస్తారన్నమాట. ఇప్పుడు కొన్ని కేసులు ఎలా ఉన్నాయంటే ఇలాంటి వాళ్ళని మైనర్లు కూడా ఎక్కువ ఉన్నారన్నమాట. కాలికట్ జిల్లాలో మత్తుకు బానిస పా పాతికేళ్ళ అబ్బాయి తల తల్లే నరికి చంపారనమాట. అంటే అలాగే డ్రగ్స్ మానే డ్రగ్ మానేయాలని చెప్పిన అక్క ముఖాన్ని బ్లేడ్తో చెక్కేశాడు ఇంకో తమ్ముడు. తండ్రి పైన దాడి దిగారనమాట. డ్రగ్స్ కోసం డబ్బులు ఇవ్వడం తల్లినే చితకబాదారనమాట. అబ్బాయి డ్రగ్ వ్యసనం మందించబడంటే ఓ వృద్ధ జంటను హత్య హత్యమాత్మహత్య కూడా చేశారన్నమాట. వృద్ధ జంటని త్రిశూర్లోనే తన తల్లి నాలుకనే కోసారన్నమాట. పాతికేళ్ళ వ్యక్తి తల్లి నాలుకను కూడా కోసాడు. పద్నాలుగు పదహారేళ్ళ టీనేజర్లు బహిరంగ డ్రగ్ తీసుకుంటూ హల్చల్ చేస్తారన్నమాట. వారిని ముప్పై ఏళ్ళ వ్యక్తిని వీళ్ళు వద్దని చెప్పిన ముప్పై ఏళ్ళ వ్యక్తిని చంపేశారు కూడా.
రెండు వేల ఇరవై ఒకటి నుంచి మూడేళ్ళ కేరళలోని ముప్పై మూడు శాతం డ్రగ్గులు డ్రగ్ కేసులు పెరిగమాట. అంటూ కేరళలో ఏ మూల చూసినా డ్రగ్గు ఘాటును ఘాటు గుప్పును కొడుతుందన్నమాట. డ్రా నార్కోటిక్ గణాంకాలు కూడా ఇది లెక్కలు చెప్తున్నాయి అనమాట. నార్కోటిక్స్ డ్రగ్స్ సైకోట్రోపిక్ సబ్స్టెన్స్ చట్టం పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఐదు కింద ఏకంగా ఇరవై నాలుగు వేల ఐదు వందల పదిహేడు కేసులు నమోదయ్యాయన్నమాట. సింథటిక్ డ్రగ్ రాష్ట్రంలో అడుగుపెట్టకుండా కఠిన చట్టాలు చేసినా సరే స్కూ స్కూల్ ప్రాంగణాల్లో కూడా డ్రగ్స్ విపరీతంగా జరుగుతుందన్నమాట. స్మా సూపర్ బైకులపై డెలివరీ కూడా జరుగుతుంది. సూపర్ బైకులపై స్మార్ట్ ఫోన్లో వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేస్తూ పావు గంటలోపు సూపర్ బైకులు వచ్చి మరీ డ్రగ్స్ సప్లై చేస్తారన్నమాట. ఇప్పుడు వా స్మార్ట్ ఫోన్లోని వాట్సాప్ గ్రూప్లో మనం మెసేజ్ చేస్తే చాలు, పావు గంటలోనే సూపర్ బైక్పై వచ్చి డ్రగ్స్ సప్లై చేసి వెళ్ళిపోతుందన్నమాట. ఆ విధంగా కేరళలోని డ్రగ్స్ స్మగ్లింగ్ జరుగుతుందన్నమాట. సరఫరాకు తప్పుడు నకిలీ నెంబర్ ప్లేట్లు బైకులను కూడా వాడుతున్నమాట. పోలీసులు చిక్కకుండా వాటిపై మెరువేగం దూసుకెళ్తున్నమాట. తోటి ఫెడరల్ పోర్టును తట్టుకునేది వేగంగా సరుకు డెలివరీకి రాత్రులు ఈ బైక్ను వాడుతున్నట్టు ఎక్సైజ్ పోలీస్ విభాగాలు చెప్తున్నమాట. డ్రగ్స్ ముఠాలు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు ఏళ్ళ వారిని డె వారిని డెలివరీకి ఎంచుకుంటున్నారు. ఒక ప్యాకెట్కు వెయ్యి రూపాయలు, రోజంతా డెలివరీ చేస్తే నాలుగు వేల వరకు ఇస్తున్నారు. ఫ్యామిలీ అని భ్రమింపజేసేలా బైక్ వెనకాల మహిళ కూర్చుని కూర్చోబెట్టుకుంటున్నారు కూడా ఇలాగా. అలాగే క్యాండీలు, ఐస్ క్రీమ్ రూపంలో కూడాను డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. సింథటిక్ డ్రగ్ వారిలో సమాజంలో అన్ని వర్గాల వారు ఉంటున్నమాట. విద్యార్థుల నుంచి వైద్యు వైద్యుల దాకా వారికి బానిసలు అవుతున్నారు. ఎవరు గుర్తుపట్టకుండా చాక్లెట్లు, ఐస్ క్రీమ్ దాకా నానా రకాల వాటిని విక్రయిస్తున్నమాట. వాటికి పైగా వీటికి విద్యార్థులు అడ్డాలుగా మారుతున్నారు. దాంతో తల్లిదండ్రులు భయంతో వణికిపోతున్నమాట. తమ పిల్లలకు డ్రగ్స్కి అలవాటు పడ్డారేమో తెలుసుకోవడానికి టెస్ట్ కిట్లు కొనుగోలు చేస్తున్నమాట తల్లిదండ్రులు. దాంతో వాటి అమ్మకాలు కూడా విపరీతంగా కేరళలో పెరిగాయన్నమాట. గత పదేళ్ళ పదేళ్ళ విద్యార్థులు కూడాను పదేళ్ళ విద్యార్థులు గ్యాంగ్ ఫైట్లకు దిగుతున్నారు. కనీసం పది నుంచి పదిహేను క్రిమినల్ కేసులు ఉన్న విద్యార్థి నాయకులను ఆదర్శంగా తీసుకుంటున్నారు అనమాట వీళ్ళు అందరూ. ఇలా కేరళలో ఉందన్నమాట. అత్యధిక అక్షరాస్యత ఉన్నా సరే విద్యార్థులు ఉన్న ఉపాధి లేకపోవడం వల్ల ఇలా బా అంటున్నారు, ఇలా డ్రగ్స్ బానిస అవుతున్నారని చెప్తున్నా సరే అందమైన అడవులు, కొండలు, లోయలతో దేవుడు తీర్చిదిద్దుగా ఉండే కేరళలోని మాదకద్రవ్యాల మత్తులో రాష్ట్రం ఊగుతుందన్నమాట. రాష్ట్రాన్ని డ్రగ్ భూతం కబళిస్తుందన్నమాట. చివరికి స్కూల్ విద్యార్థులు కూడా డ్రగ్స్కి బానిసలు అవుతున్నమాట. పంజాబ్ను కూడా కేరళ దాటేసి తొలిస్థానంలో ఉందన్నమాట. కేరళలోని కడక్కపూర్లో ఒక మహిళ డ్రగ్గు మత్తులో టీనేజ్ వయసు ఉన్న తన కన్న కొడుకు పైన లైంగిక దాడికి పాల్పడింది. దీంతో సహించలేక మరో కొడుకు ఆమెను చంపేశాడు కూడా.
సంచలనం రేపిన సంఘటన రాష్ట్రంలో సింథటిక్ డ్రగ్ విజృంభణ కూడా ఉదాహరణ అనమాట. ఇలాంటివి అంటే అంటే తన కన్ను కొనుక్కిపోయి లైంగిక దాడికి పాల్పడింది అనమాట. ఈ విధంగా ఉంటుందన్నమాట కేరళలో. డార్క్ వెబ్ క్రిప్టో కరెన్సీ రూపంలోని నాలుగేళ్ళలోనే తొంభై మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కేసులు నమోదైపోయాయి కేరళలో. పంజాబ్ని దాటేసింది. ఉడతా పంజాబ్, ఉడతా కేరళ అయిపోయింది అనమాట. ఉడతా పంజాబ్ అనేవారు గతంలో, ఇప్పుడు ఉడతా కేరళ అయిపోయింది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.